హాయ్ అండి, welcome back to my channel Ammu Basha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన కథ నచ్చితే గట్ట లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా కథలు ఎన్నో చెప్తాను, లవ్ స్టోరీస్. ఇంకా ఈ లవ్ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించిందో. ఓకేనా? మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఆ వర్షం కురిసిన రాత్రి పార్ట్ త్రీ. ఓకేనా? మళ్ళీ బీ షిఫ్ట్, మళ్ళీ కేబుల్ బ్రిడ్జి, మళ్ళీ రాత్రి పన్నెండు. నిజమే, మళ్ళీ ఆ వర్షం కురిసిన రాత్రి. ఈసారి ఆ అమ్మాయితో మాట్లాడకుండా వెళ్ళేదే లేదు అని మనసులో అనుకున్నా. నెమ్మదిగా వెళ్తూ దూరంగా ఆ అమ్మాయి కనిపించింది. నా గుండె వేగంగా తేలకుండా పరిగెత్తితే నా బైకు వేగంగా కా కావాలని పెంచా. ఈసారి సరిగ్గా వెళ్ళి ఆ అమ్మాయి ముందే బ్రేక్ వేశా. పారిపో పారిపోతుందేమో అని చేయి పట్టుకున్నా. ప్లీజ్, నన్ను వెంటాడింది చాలు. అసలు ఎవరు నువ్వు? ఎందుకు వర్షంలో తడుస్తూ ఇక్కడ నిల్చున్నావు అంటూ ఎన్నో అడగాలనుకున్నా. కానీ ఆమె ముఖం చూశాక నా గొంతు మూగబోయింది. ఆ అమ్మాయి కన్నీళ్ళు వర్షంలో తడుస్తూ తడుస్తుంది అనుకున్నా. కాదు, కన్నీళ్ళల్లో తడుస్తుంది. తడిసి తడిసి ముద్దయిపోయింది. తనివి తీరా ప్రేమించా. నా కోసం తపిస్తూ. అవును, నా ప్రేమ, నా పేరు తపన. తపన కోసం తపించిన క్షణం. నా జీవితంలో మీకు తెలిసిన మరో పేజీ ఉంది. అందాల కాలేజీలో అంతకంటే అందమైన నా రంగుల లవ్ స్టోరీ. ఆమె పేరు తపన. కాలేజీలో మా జూనియర్ పే జూనియర్ పేరుకు తగ్గట్లే ఆమె పేరు కోసం తపించిన కుర్రాడు ఉంటాడేమో అన్నంత అందంగా ఉంటుంది. అందుకే ఏమో ఓరకంట చూపు కోసం కంటికి రెప్పలా వే కంటికి రెప్ప వేయకుండా వెయిట్ చేస్తున్నా. మూడేళ్ళు వెంట పడితే రెండుసార్లు చూసింది, ఒక్కసారి నవ్వింది. కానీ ఆ చూపుని నవ్వుని కొన్ని వేల సార్లు తలుచుకున్నా. తపన ప్రేమ కోసం తపించిన క్షణం లేదు. చివరి నా ప్రేమ తమస్సు ఫలి ఫలించింది. తన్ను నన్నుగా ప్రేమించా అంటూ తపన నా చెప్పిన ఆ క్షణం నా ఆనందం ఎంతో ఆనందం వేసింది. లోకాన్ని జయించినట్లు, ప్రపంచాన్ని మర్చిపోయినట్లు అనిపించింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కేబుల్ బ్రిడ్జిపై మేము గడిపిన సాయంత్రాలు, వర్షంలో గొడుగు చాటున మేము అనుభవించిన ఆ క్షణాలు జీవితంలో మర్చిపోలేను. ఇలానే ప్రతి క్షణం ఉంటే అది జీవితం అవ్వదు కదా. ఉక్కబోస్తుంది అంటే వర్షం పడబోతుంది అని అర్థం. కష్టం వస్తుంది అంటే సుఖం రాబోతుంది అని అర్థం. అలానే ఆనందంగా ఉన్నామంటే భరించ భరించని బాధ రెడీగా ఉందని అర్థం. ఇదేగా జీవితం అంటే. ఆ వర్షం కురిసిన రాత్రి ఏమైందంటే, రోజులానే ఆ రోజు కూడా తపనతో పాటు కేబుల్ బ్రిడ్జిపై సాయంత్రం ఎంజాయ్ చేస్తున్నా. ఇంతలో సన్నగా వర్షం మొదలైంది. అయ్యో, గొడుగు తీసుకురాకుండా మర్చిపోయా అంటూ తపన అంటే పర్లేదులే వర్షం ఆగిపోతుంది అన్నా ఆగలే ఆగలేదులే వెళ్ళిపోదాం అంటూ తపన చెబితే సరే అంటూ రోడ్డు అవతల పార్క్ చేసిన బైక్ దగ్గరికెళ్ళా. రోడ్డు ఖాళీగానే ఉందిగా, వెనక్కే వస్తుంది కదా వెనకే వస్తుందిగా అని ఒక్క క్షణం నేను ఉన్న ఆ ఏమరపాటు మాకు జీవితకాల ఎడబాటుని మిగిల్చింది. అవును, రోడ్డు దాటుతున్న తపనని వర్షంలో వేగంగా వస్తున్న కారు కొట్టేసింది. ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియలేదు. కానీ ఒక్కటి మాత్రం చూశా. తపన కళ్ళల్లో నాపై తనివితీరా ప్రేమించి చూశా. తన మంచి దూరంగా పోతున్నా తన నుంచి దూరంగా పోతున్న ప్రాణం కోసం తపన వేసిన యుద్ధాన్ని చూశా. కన్నీళ్లు నిండిన తన గుండెల్లో మసక ముసక కనిపించిన నన్ను చూశా. నా మీద నాకే జాలేసింది. నువ్వు లేని లోకంలో ఎలా ఉండాలని భయమేసింది. తపన చివరి శ్వాస సెగలో ఆ క్షణమే నేను కూడా దహించుకుపోయాను. ఇది కూడా ఇది జరిగి ఐదేళ్లు గడిచిపోయింది. నా తపన నాకు భౌతికంగా దూరమై నా ప్రతి తలుపులో బ్రతికే ఉండే ఉంది. అందుకేనేమో ఇలా ఆ వర్షం కురిసిన రాత్రి నా కళ నా కళ్ళ ముందు కనిపించింది. తన కన్నీళ్ళల్లో నన్ను తడిపేస్తుంది. ఇంతేనండి కథ. ఎలా ఉంది అంటే మీకు అర్థమై ఉంటుంది నేను చెప్పింది. కొద్ది కొద్దిగా మిస్టేక్స్ ఉంటే I'm very really sorry. And ప్రాణం లేని నీ జ్ఞాపకంలో ప్రాణం ఉన్న లేని జీవించలేం. బ్రతుకుతున్న నీ జ్ఞాపకాల శ్మశానంలో కంటికి రెప్పలా మిగిలిపోయా. మనిషి చస్తే నలుగురు మోస్తారు, అదే మనసు చస్తే ఏళ్ల తరబడి మనమే మోసుకోవాలి. అవునా కదా? లాస్ట్ డై కామ్ ఇదే కవిత మాత్రం చాలా అద్భుతంగా ఉంది కదా. మీకు కూడా మీ లైఫ్లో ఇలాంటివి ఏమన్నా జరుగుంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please thank thank you. Bye.